హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీ ప్రభుత్వానికి మోడీ ఇచ్చిన షాక్, తీవ్ర టెన్షన్లో జగన్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుందండి. సెలెక్ట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వంపై ప్రధాని మోడీ చిలకలూరిపేట సభలో విమర్శలు చేశారు. రాష్ట్ర మంత్రులు అవినీతి అక్రమాలలో పోటీ పడుతున్నారు. ఒకరికి మించి ఒకరు అవినీతి చేస్తున్నారు. కాంగ్రెస్, వైసీపీ వేర్వేరు కాదు, ఈ రెండు కుటుంబ పార్టీలే. వైసీపీని గెలిపించేందుకు కాంగ్రెస్ కుట్రలు చేస్తోంది. వైసీపీ అవినీతితో ఏపీలో గత 5 ఏళ్ల అభివృద్ధి జరగలేదు. రాబోయే 5 ఏళ్లు ఏపీకి కీలకం. ఎన్నికల్లో ఓటు చీలకుండా ఎన్డీఏను గెలిపించాలి అని కోరారు. ఏపీ ప్రభుత్వంపై అయితే ప్రధాని మోడీ తీవ్ర విమర్శలు అయితే చేశారండి. రాష్ట్ర మంత్రులు చేసే అవినీతి అక్రమాలపై అయితే మోడీ గారు ధ్వజమెత్తారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.